ఇంట్లో బల్లి పిల్లలు కనిపిస్తే అరిష్టమా? జ్యోతిష్యం ఏం చెబుతోంది? ఇంట్లో బల్లులు ఉండటం సహజం. జ్యోతిష్య శాస్త్రంలో బల్లి ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేయడం మొదలు పైనుంచి కింద పడిపోవడం వరకు అన్ని చర్యలకు పరిణామాలు ఉంటాయి. కొన్నిసార్లు పిల్ల బల్లులు ఇంట్లో తిరుగుతూ ఉండటాన్ని చూస్తాం. మీ ఇంటి చుట్టూ బల్లి పిల్లలు తిరుగుతుంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది మీకు చాలా శుభసూచకం. భవిష్యత్తులో ఒక గొప్ప శుభఘట్టం జరగబోతోందని కూడా ఇది సూచిస్తోంది. ఒకటి కంటే ఎక్కువ బల్లి పిల్లలను కలిసి చూడటం చాలా మంచి సంకేతం. ఇంట్లో మగ, ఆడ బల్లులు చేరడం వల్ల భార్యాభర్తల ఐక్యత బలపడుతుంది. దీపావళి రోజు ఇంట్లో బల్లి కనిపిస్తే చాలా శుభం కలుగుతుందని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బల్లి లక్ష్మీదేవిని సూచిస్తుంది. కాబట్టి బల్లిని చూసిన ప్రతిసారి మీ ఆర్థిక సమస్యలు, కష్టాలు తీరిపోతాయని చెబుతారు. ఇంట్లో ప్రత్యేక రోజుల్లో బల్లి కనిపిస్తే తరిమి కొడతారు. కానీ అలా చేయకండి. శుభదినాలలో బల్లి ఇంటికి వస్తే ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయని చెబుతారు. మీ ఇంటి చుట్టూ బల్లులు తిరుగుతుంటే అది చాలా మంచిదని భావిస్తారు. అలాగే నిలిచిపోయిన పనులు మళ్లీ ప్రారంభమవుతాయని భావిస్తున్నారు. ఇది కొన్ని శుభవార్తలను వినబోతున్నారనేందుకు సంకేతం అని అనుకోవచ్చు. మీ ఇంట్లో బల్లి పిల్ల కనిపిస్తే దాన్ని తరిమివేయకండి లేదా చంపకండి. దాన్ని చంపడం వల్ల చెడు ఫలితం వస్తుంది. అయితే ఇంట్లో ప్రమాదవశాత్తు బల్లి చనిపోయి ఉంటే భయపడకండి. భూమిలో పాతి పెడితే సరిపోతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.